సార్, ఈ ఆలయాల గురించి ఒకసారి ఫ్రెండ్స్కి వివరిస్తారండి.
ఈ క్షేత్రం యొక్క విశిష్టత, దీన్ని ఎవరు నిర్మించారు, మొత్తం ఆలయాలన్నీ వాటి విశిష్టత ఏంటి ఈ యొక్క ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. చూసి భక్తులందరూ తరించి క్షేత్రాన్ని దర్శించవలసిందిగా కోరుచున్నాం. ఇది రాజమహేంద్రవరానికి సుమారుగా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో గాదరాడ అనే క్షేత్రం ఉంది. ఈ క్షేత్రాన్ని బత్తుల బలరామకృష్ణ గారు, వెంకటలక్ష్మి గారు దంపతుల చేత నిర్మించబడింది. శైవ ఆగమనం ప్రకారం, వైష్ణవ ఆగమనం ప్రకారం నిర్మించిన శివశక్తి పీఠం. మొత్తం యాభై నాలుగు దేవాలయాలు, ఎనభై ఆరు దేవతామూర్తులు. ఇక్కడ లేని దేవుడు లేడు. అయితే దీన్ని నిర్మించడానికి ఆయనకి ఇచ్చినటువంటి తపశ్శక్తి, దీక్ష, ఈ బలమే దోహదం చేసే. అయితే ఈయన మనకి నిర్మించడం తర్వాత ఈ శివాలయంలో ప్రధానంగా ధ్వజస్తంభం దగ్గర సాక్షి గణపతి ఉంటారు. ప్రప్రథమంగా అక్కడ సాక్షి గణపతి దర్శించుకుని కొంచెం ఎదరికెళ్తే ఐదు ముఖాలతోటి పశుపతినాథుడు పంచభూతలింగం కనిపిస్తుంది. అంటే నేపాల్ కాఠ్మండులో ఉన్నటువంటి పశుపతినాథుడు నమూనా ప్రకారం నిర్మించి అక్కడ నిర్మించారు. ఎదరికి వెళ్ళినట్లయితే కోరికలు తీర్చేటువంటి వరసిద్ధి వినాయకుడు దర్శనమిస్తారు. అలాగే శివాలయంలో పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలు అక్కడ శిఖరాల ప్రకారం నిర్మించి కాశీ నుంచి లింగాలు తెచ్చి ప్రతిష్ఠ చేశారు. ప్రధానమూర్తి తారకేశ్వరుడు, జగన్మాత తారకేశ్వరి మాత. అక్కడి నుంచి ఎదరికొస్తే వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆయనకి షష్ఠి, చవితి పర్వదినాల్లో విశేషమైన పంచామృతాలతో అభిషేకాలు జరుగుతాయి. సంతానం లేని వాళ్ళు సంతానార్థం, వివాహం కాని వాళ్ళు స్వామివారి అనుగ్రహానికి పాత్రలు అవుతున్నారు. అక్కడి నుంచి ఎదరికొస్తే విశేషం ఏంటంటే నవగ్రహాలు అన్ని ఊళ్ళోనూ ఉంటాయి. ఇక్కడ ఆ గ్రహానికి సంబంధించిన నక్షత్రం గల సతీమణితో వాహనరూహుడే ఉంటారు. అది విశిష్టత. తొమ్మిది గ్రహాలు. శనీశ్వరుడు భార్య జ్యేష్ఠాదేవి, జ్యేష్ఠ నక్షత్రం, ఆయన వాహనం కాకి. అలా తొమ్మిది గ్రహాలకు ఉంటాయి. అది శివాలయంలో విశిష్టత. లాస్ట్ కాశీ క్షేత్రపాలకుడు భైరవుడు. ఇదంతా కూడా శివ పరివారం. శైవ ఆగమన పద్ధతిలో నిర్మించిన క్షేత్రం శివాలయం. అక్కడి నుంచి ఎదరికొస్తే వైకుంఠ ఆలయం దర్శనమవుతుంది. ఆ వైకుంఠ క్షేత్రాల్లో ప్రప్రథమంగా శక్తిని ప్రధానంగా చేసుకున్నారు. అమ్మవారు లలితా త్రిపుర సుందరి. శివుడు శక్తి కలిసిన పీఠం కాబట్టి దీనికి ఓం శివశక్తి పీఠం అని నామకరణం చేసి మొత్తం యాభై నాలుగు దేవాలయాలతో ఎనభై నాలుగు దేవతామూర్తులతో నిర్మించారు ఈ క్షేత్రాన్ని. చాలా అద్భుతమైనటువంటి క్షేత్రం. అయితే పద్దెనిమిది శక్తిపీఠాల్లో మనకి మూడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. పిఠాపురం పురుహూతికాదేవి, ద్రాక్షారామం మాణిక్యాంబ, శ్రీశైలం భ్రమరాంబిక. అలంపురం జోగులాంబ తెలంగాణ స్టేట్లోకి వెళ్ళింది. శాంకరీదేవి వచ్చి శ్రీలంక, శృంఖలాదేవి వచ్చి పశ్చిమ బెంగాల్, కంచి కామాక్షి, మైసూర్ చాముండేశ్వరి. ఇలా పద్దెనిమిది అష్టాదశ శక్తిపీఠాలను చుట్టూ ఏర్పాటు చేసి మధ్యలో శక్తిని ప్రధానంగా చేశారు. అది ఈ క్షేత్రం యొక్క విశిష్టత. ఆవిడ లలితా త్రిపుర సుందరి మాత శ్రీచక్రం మీద కొలువై ఉంటారు. ఈ శరన్నవరాత్రుల్లో విజయవాడలో ఎలా దర్శనమిస్తారో అమ్మవారు ఇక్కడ కూడా రోజుకో అవతారాన్ని దాలుస్తూ శ్రీచక్రార్చన జరుగుతూ ఉంటుంది. ఇక్కడి నుంచి కొంచెం ఎదరికెళితే అయ్యప్ప స్వామి దర్శనమిస్తారు. కార్తీక మాసంలో ఇరుముళ్ళు స్వీకరించడం, మాలధారణ చేయడం అవన్నీ కూడా ఈ క్షేత్రంలో జరుగుతాయి. అక్కడి నుంచి కొంచెం ఎదరికి వెళ్ళినట్లయితే అనంత పద్మనాభ స్వామి. ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతం సంవత్సరానికి ఒకసారి వస్తుంది. ఆయన యొక్క వ్రతం కూడా ఈ యొక్క తిరువనంతపురంలో ఎలా జరుగుతుందో అంత అద్భుతంగా ఇక్కడ జరుగుతూ ఉంటుంది. తరువాత నాగదేవత, ఈవిడ చాలా విశిష్టత. నాగదోషం ఉన్నా, సర్పదోషం ఉన్నా, రుణ విమోచనలు ఉన్నా, సంతానం లేకపోయినా ఈ తల్లి యొక్క అనుగ్రహానికి పాత్రలై కోరికలు తీర్చే కొంగు బంగార తల్లిగా ఇక్కడ కొనియాడబడుతుంది. ఆవిడే నాగదేవత. పంచ బంధాల సహిత నాగలింగేశ్వర సహిత నాగదేవతతో దర్శనమిస్తారు. అలా అనేక మంది భక్తులు కోరికలు తీరుస్తూ చవితి, షష్ఠి, మంగళవారం, శుక్రవారం అభిషేకాలు విరివిగా జరుగుతూ ఉంటాయి. అక్కడి నుంచి కొన్ని ఎదరికి వెళ్ళినట్లయితే వైకుంఠాలయాల్లో షిరిడి సాయినాథుడు దర్శనమిస్తాడు. అదేవిధంగా భద్రాద్రివాసుడైనటువంటి రమా సహిత సీతా సమేత శ్రీరామచంద్ర స్వామి వారు, అన్నవరంలో వెలిసినటువంటి రత్నగిరి వాస రమా సత్యనారాయణ స్వామి వారు దర్శనమిస్తారు. మరొక ప్రధాన ఆలయంగా విశేష పూజలు అందుకుంటున్నటువంటి వెంకటేశ్వర స్వామివారు, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారు. ఈయనకి శనివారం నాడు విశేషమైన అభిషేకాలు, కళ్యాణం, తర్వాత ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేసి తమ కోరికలు నెరవేర్చుకుంటున్నారు ఈ క్షేత్రంలో కూడా. తర్వాత నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి వారు కూడా వెలిసి ఉన్నారు. తదుపరి పంచముఖ ఆంజనేయ స్వామి మంగళవారం నాడు తమలపాకులతో అర్చన, సింధూర అర్చన జరిగి కోరికలు తీర్చేటువంటి స్వామిగా ఇక్కడ కొనియాడబడుతున్నారు పంచముఖ ఆంజనేయ స్వామి. తర్వాత ప్రతి సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో వచ్చే రథసప్తమికి సూర్యనారాయణ స్వామి వారు ఇక్కడ ఛాయా ఉషా పద్మిని సౌమ్య సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి వారు సప్తరథారూఢుడై ఇక్కడ కొనియాడబడుతున్నాడు. ఈయనకి రథసప్తమి నాడు విశేషంగా అభిషేకాలు, సూర్య నమస్కారాలు, హోమాలు జరుగుతాయి. ఈ విధంగా ఇది వైకుంఠ క్షేత్రం, అది శైవ ఆగమనం క్షేత్రం. కొంచెం ఎదరికి వెళ్ళినట్లయితే ఒక అరవై అడుగులతోటి అర్ధనారీశ్వర స్వామివారి ప్రతిమ సప్త నదీ జలాలతో సరస్సు కొనియాడబడుతుంది. తర్వాత అదేవిధంగా మరొక అద్భుతమైన క్షేత్రం ఏంటంటే సదాశివుడు చండికామాత. ఈ యొక్క క్షేత్రం స్వామివారు ఇరవై ఐదు ముఖాలతోటి యాభై ఐదు చేతులతోటి విస్తరించి ఉన్నారు. అలా చండికామాత పద్దెనిమిది శక్తిపీఠాలు పద్దెనిమిది ఆయుధాలుగా తీసుకుని లక్ష్మి, కాళీ, సరస్వతి త్రిశక్తి స్వరూపిణే చండికా స్వరూపం. అలాగా సదాశివుడు చండికా పీఠంగా పైన విరాజిల్లుతుంది. ఇలాగా ఇంత దేవాలయాలతో భారతదేశంలో ఎక్కడా లేకుండా నిర్మించి విశేషమైనటువంటి అర్చనతో కొలుస్తూ భక్తుల యొక్క కోరికలు తీరుస్తూ ఈ క్షేత్రం అంగరంగ వైభవంగా భారతదేశంలోనే సుప్రసిద్ధ క్షేత్రంగా కొనియాడబడుతుంది. కావున భక్తులు అందరూ వచ్చి ఈ యొక్క క్షేత్రాన్ని దర్శించి ఇక్కడ ప్రతిరోజు కూడా నిత్యాన్నదానం నిర్వహిస్తూ ఉంటారు. ఉమామహేశ్వర నిత్యాన్నదాన ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ప్రతిరోజు కూడా ఎంతమంది భక్తులు వచ్చినా వితరణ జరుగుతుంది. కావున భక్తులు అందరూ వచ్చి ఈ క్షేత్రాన్ని మీరు చూసి మీతో పాటు కొంతమందిని తీసుకొచ్చి దీని యొక్క మహిమను మరింత విస్తరింపజేస్తారని ఈ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తూ సర్వే జన సుఖినో భవంతు.